నాగరాజు, నేను డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానము ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆదివారం రోజు అత్రైత త్రైత సిద్ధాంతము యొక్క సేవకులు మా దేవాలయం దగ్గరికి వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఈ దే ఈ త్రైత సిద్ధాంతం యొక్క ఆవశ్యకత ఆ విషయాల గురించి మాకు క్షుణ్ణంగా తెలియజేసినందుకు వారికి దేవాలయ అర్చక సమాజ ప్రధాన కార్యదర్శిగా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి Telangana high court Telangana Andhra high court న్యాయవాది వనమాలి గారు వీటికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు పత్తికొండ అసిస్టెంట్ ఎంపీడీఓ మురళీ శ్రీనివాసులు గారు కూడా దేవాలయ కార్యక్రమానికి హాజరైనందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా త్రైత సిద్ధాంతం అంటే ఈరోజు ముందు భూమి పుట్టిన నాటి నుంచి శ్రీ భగవాన్ యొక్క ఆధ్యాత్మిక విషయాల గురించే ఈ పుస్తకాల్లో ఉన్నాయి. పుస్తకాలను అందరూ కూడా హిందువులు హిందూ బంధువులారా అందరూ పుస్తకాలు తీసుకొని ఖచ్చితంగా మన హిందూ ఆధ్యాత్మికత గురించి తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి కాలువ ఓం నారాయణ కోటి రూపాయల విలువయ్యే స్థలాన్ని కృష్ణా కృష్ణాపురం గ్రామము వెల్దుర్తి మండలంలో తన యావత్తు ఆస్తిని విద్యార్థులకు విద్యార్థులకు పదవ తరగతి విద్యాభ్యాసం లేదని చెప్పి ఆయన అక్కడికి ఇవ్వడం జరిగింది. ఆయన ఇద్దరు కుమారులు భార్య చనిపోతే తన యావదాస్తిని ఆ విద్యాలయాల కోసము పన్నెండు కిలోమీటర్లు వేరే ఊరికి పోయి తిరిగి ఇరవై నాలుగు కిలోమీటర్లు తిరిగి పోయి రావడము వ్యయప్రయాసాలతో కూడిన దానికి తన యావదాస్తిని ఇచ్చి ఈరోజు విద్యాదాత అయినటువంటి కాల్వ ఓం నారాయణ కూడా మేము దేవాలయ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఆదివారం రోజు కూడా మన ఇళ్ళ దగ్గర ఉండి టీవీలో లేకుంటే ఇతరత్ర వ్యాపకాల్లో కాకుండా ఈ యొక్క హిందూ ఆధ్యాత్మిక భావనలను తెలియజేయడానికి వచ్చిన త్రైత సిద్ధాంతం యొక్క సేవకులందరికీ మా దేవాలయం తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన దేవాలయాల చరిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమాలను స్వచ్ఛందంగా అందిస్తున్న ఈ వ్యవస్థాపకులు అయినటువంటి ఏం పేరు ఆయన పేరు
శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు.
శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వాముల వారికి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన జీవితం మన హిందూ ధర్మం యొక్క ఆవశ్యకతను ఈ యొక్క పుస్తకాలలో ఉంది. ఖచ్చితంగా ఈ పుస్తకాలను కూడా మేము కూడా కొంతవరకు తీసుకొని ఇవి స్వచ్ఛందంగా కూడా మేము పంచిపెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఇట్లా హిందూ కార్యక్రమాలకు హిందూ బంధువులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆంధ్ర తెలంగాణ హైకోర్టు న్యాయవాది శ్రీ వనమాలి యాదవ్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆయనకు, తర్వాత అసిస్టెంట్ ఎంపీడీఓ మురళీ శ్రీనివాసులు పత్తికొండ ఆయన కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మురళీ శ్రీనివాసులు గారు కూడా మా దేవాలయం కొరకు ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు, ఇనుప గేట్లను, తర్వాత వెండి కిరీటాలను కూడా అమ్మవారికి బహుకరించినారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా హిందూ దేవాలయాల పరిరక్షణకు తోడ్పాటు అందించాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు మనము ఇచ్చే కానుకల రూపంగానే ముస్లిం దేవాలయాలకు, ముస్లిం చర్చి, ముస్లింల ప్రార్థనా మందిరాలకు, చర్చిలకు నెలకు ఐదు వేల రూపాయలు కేటాయిస్తున్నారు. హిందూ దేవాలయాలకైతే ఒక రూపాయి కూడా కేటాయించడం లేదు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉండేది హిందూ దేవాలయాలు శ్రీశైలము, తిరుపతి వెంకన్న, మిగతా దేవాలయాల భక్తుల దా దా దాతృత్వంతో ఆ డబ్బుల్ని చర్చిలకు, తర్వాత మిగతా విషయాలకు చేస్తున్నారే తప్ప హిందూ దేవాలయాలకు ఒక రూపాయి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. వెంటనే హిందూ దేవాలయాలకు ధూపదీప నైవేద్యానికి ఐదు వేల రూపాయలు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ దేవాలయ పరిరక్షణ సమితి డోన్ తాలూకా ప్రధాన కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నాను.